ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్రం ఇచ్చిన గడువు మార్చి పద్నాలుగుతో ముగియనుండటంతో భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ కీలక నిర్ణయం తీసుకుంది. ఆధార్ ఉచిత అప్డేట్కు మరోసారి గడువు పొడిగించింది. అప్డేట్ చేసుకునేందుకు మూడు నెలల గడువు ఇస్తున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు ఉడాయ్ ఎక్స్లో పోస్ట్ చేసింది. దీంతో జూన్ పద్నాలుగు వరకు ఉచితంగా ఆధార్లో మార్పులు చేసుకోవచ్చు. తొలుత రెండు వేల ఇరవై మూడు మార్చి పదిహేను వరకు ఉన్న గడువును డిసెంబర్ పద్నాలుగు వరకు పొడిగించింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగు వరకు అప్డేట్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. తాజాగా మరోసారి గడువు తేదీని పొడిగించింది. ఆధార్ అప్డేట్ కోసం ప్రజల నుంచి విశేష స్పందన వస్తుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఉడాయ్ ఓ ప్రకటనలో పేర్కొంది. ఆధార్ తీసుకుని పదేళ్లు పూర్తయిన వారు తమ డెమోగ్రఫీ వివరాలు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం ఉడాయ్ వెబ్సైట్లోకి లాగిన్ అయి లేటెస్ట్ గుర్తింపు కార్డు, అడ్రస్ వివరాలను సబ్మిట్ చేయాలి. Ration card, voter I D, Kisan photo passbook, passport వంటివి గుర్తింపు, చిరునామా రెండింటికి ధృవీకరణ పత్రాలు వినియోగించుకోవచ్చు. టీసీ, మార్క్ షీట్, పాన్ లేదా ఈ పాన్, డ్రైవింగ్ లైసెన్స్ వంటివి గుర్తింపు ధృవీకరణ పత్రంగా ఉపయోగపడతాయని తెలిపింది. మూడు నెలలకు మించని విద్యుత్, నీటి, గ్యాస్, టెలిఫోన్ బిల్లులను చిరునామా ధృవీకరణ పత్రంగా వినియోగించుకోవచ్చని ఉడాయ్ పేర్కొంది. ఉచిత సేవలు my Aadhaar portal ద్వారా మాత్రమే అందుబాటులో ఉంటాయని తెలిపింది.